స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజాం పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ రవికిరణ్ విచ్చేసి ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు చదువుతో పాటు ఆటపాటల్లో కూడా ముందుండాలని సూచించారు.
అనంతరం విజయనగరం జిల్లా రీజనల్ అధికారి వి శ్రీనివాస్, పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ ప్రభాకర్ రావు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం కావాలంటే వ్యాయామం తప్పనిసరి అని, అప్పుడే ఎటువంటి ఒత్తిడి లేకుండా విద్యార్థులు ముందుకు వెళ్లగలరని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన పిరమిడ్ ఆకృతులు, జానపద నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకర్షించాయి. ఆటలు, క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు మెడల్స్ మరియు సర్టిఫికెట్లను సబ్ ఇన్స్పెక్టర్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ బాలరాజు, డీన్లు Hari Srinivas, Surendra, vice principal Malathiraju, A O M Naidu, primary zonal coordinator Apparao, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ చైతన్య స్కూల్లో వారు ఈ స్కూల్ యొక్క డెబ్బై ఐదో వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేశారు. సో ఈ యొక్క ఫంక్షన్కి పోలీస్ శాఖ తరపు నుంచి మమ్మల్ని ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో ఎండను సైతం లెక్క చేయకుండా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీ, చాలా చక్కగా పోటీలో పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా మన ప్రీ ప్రైమరీ స్కూల్స్ యొక్క ఆర్ట్ పోస్ట్ కానీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ బాగా బాగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఎప్పుడూ పిల్లలకి చదువు అనే ప్రెజరే కాకుండా ఇటువంటి గేమ్స్లో కానీ కల్చరల్ యాక్టివిటీస్లో కానీ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ యొక్క మానసిక ఎదుగుదలకు కూడా ఇది ఎంతో ప్రోత్సహిస్తుంది. సో ఎప్పుడు కూడా ఇటువంటి చదువుతో పాటు ఇటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ప్రోత్సహిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో ఇది ఒక ఇది ఇటువంటి ప్రోగ్రామ్స్ ఒక ఇక్కడే కాకుండా మొత్తం అన్ని స్కూల్స్లో కూడా ఇటువంటి ఆర్గనైజ్ చేసి పిల్లలు శారీరకంగా మానసికంగా చక్కగా ఎదగాలని, వాళ్ళ యొక్క ఫ్యూచర్లో చక్కగా మంచి స్థానాలు చేరుకోవాలని కూడా మేము ఆశిస్తున్నాము. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ని ఎప్పుడు కండక్ట్ చేసినా కూడా మా యొక్క పోలీస్ శాఖ తరపు నుంచి కూడా మా యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా మమ్మల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. సో మా యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడూ కూడా అందరిస్తాము. So thank you. Police శాఖ తరపు నుంచి కూడా ఈ స్కూల్ యొక్క శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యానికి మా యొక్క అభినందనలు తెలుపుతున్నాము, ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు. Thank you, thank you very much.